నార్త్ మార్కెట్లో సౌత్ సినిమాలకు కొత్త జోష్ కనిపిస్తోంది. మామూలుగానే మన సినిమా నార్త్ను డామినేట్ చేస్తోంది. మన మాస్ సినిమాలైతే బాలీవుడ్ బాక్స్ ఆఫీస్ను రఫ్ఫాడిస్తున్నాయి. ఈ టైంలో ఆడియన్స్ ముందుకొచ్చిన దేవర అప్కమింగ్ సినిమాలకు కొత్త కాన్ఫిడెన్స్ ఇచ్చింది. ఎలా అనుకుంటున్నారా? అయితే ఈ స్టోరీ మీద ఓ లుక్ వేయండి.
ఎన్టీఆర్ హీరోగా తెరకెక్కిన దేవరా సినిమాకు సౌత్ లో మిక్స్డ్ టాక్ వినిపించినా నార్త్ లో మాత్రం యునానిమస్ గా పాజిటివ్ వైబ్ కనిపిస్తోంది. వసూళ్ల పరంగానూ నార్త్ లో మంచి నెంబర్స్ రికార్డ్ అవుతున్నాయి. దీంతో ఫుల్ రన్ లో దేవరా బాలీవుడ్ లో భారీ వసూళ్లు సాధించడం ఖాయమంటున్నారు విశ్లేషకులు. దేవరా జోరు అప్కమింగ్ సినిమాలకు కూడా హెల్ప్ అవుతుందన్న టాక్ బలంగా వినిపిస్తోంది. సౌత్ నుంచి త్వరలో పాన్ ఇండియా ఎంట్రీ ఇవ్వబోతున్న సినిమాలు దేవరా కలెక్షన్స్ నెంబర్స్ చూసి హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ముఖ్యంగా డిసెంబర్ 6న రిలీజ్ అవుతున్న పుష్ప 2 విషయంలో ఫుల్ హ్యాపీగా ఉన్నారు ఫ్యాన్స్. పుష్ప 2 కూడా పక్కా మాస్ కమర్షియల్ ఎంటర్టైనరే. అందుకే దేవరా విషయంలో కనిపించిన మ్యాజిక్ పుష్ప 2 విషయంలో కూడా పక్కా రిపీట్ అవుతుందని నమ్ముతున్నారు. అసలు ఈ ట్రెండ్ పుష్పతోనే మొదలైంది కాబట్టి ఈసారి అస్సలు తగ్గేదేలే అంటోంది అల్లు ఆర్మీ. గేమ్ చేంజర్ కి కూడా నార్త్ లో బిగ్ నెంబర్స్ రావటం పక్కా అంటున్నారు ఫ్యాన్స్. ట్రిపుల్ ఆర్ తో పాన్ ఇండియా స్టార్ గా ఎమర్జ్ అయిన చరణ్ గేమ్ చేంజర్ తో మరో మెట్టు ఎక్కుతారని గట్టిగా చెబుతున్నారు. ఇలా దేవరా సక్సెస్ తర్వాత నార్త్ మార్కెట్ విషయంలో మరింత కాన్ఫిడెంట్ గా అడుగులు వేస్తున్నారు మేక్.